ప్రతి రైతు ఇంటా లాభాల పంట పండాలంటే ఆధునిక లాభసాటి వ్యవసాయం వైపు సాగవలసిందేనా? డిజిటల్ సీడ్స్తో అగ్రిప్రెన్యూర్షిప్ సాధ్యమవుతుందా? అందుకోసం పల్సస్ సీఈఓ గేదెల శ్రీనుబాబు సూచిస్తున్న ప్రణాళికలేంటి? రైతుల సంక్షేమం కోసం పల్సస్ చేస్తున్న కృషి ఫలిస్తే ఉత్తరాంధ్ర వలసలకు అడ్డుకట్ట వేయొచ్చా? Take a look.
Uttarandhra రైతుల సంక్షేమం కోసం పల్సస్ చేస్తున్న కృషికి గేదెల శ్రీనుబాబు నిర్వహిస్తున్న రైతు సభల్లో ప్రశంసలు కురుస్తున్నాయి. శ్రీనుబాబు సూచనలు, ప్రణాళికలు రైతులు, ప్రభుత్వాలు ఆచరణలోకి తెస్తే ఖచ్చితంగా వ్యవసాయం లాభసాటిగా మారుతుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. డిజిటల్ సీడ్స్తో అగ్రిప్రెన్యూర్షిప్ సాధ్యమవుతుందని పల్సస్ సీఈఓ డాక్టర్ గేదెల శ్రీనుబాబు ఆశాభావం వ్యక్తం చేశారు. శ్రీకాకుళంలో వేలాది మంది రైతులతో జరిగిన సమావేశంలో vision for agripreneurship in North ఆంధ్రాని శ్రీనుబాబు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గేదెల శ్రీనుబాబు వ్యవసాయ రంగంలో అగ్రిప్రెన్యూర్షిప్, డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ గురించి వివరించారు. సంప్రదాయ వ్యవసాయం కనుమరుగవుతున్న దశలో రైతులు వ్యవసాయ క్షేత్రాలను వీడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. అన్నపూర్ణగా పేరుగాంచిన ఆంధ్రప్రదేశ్లో సాగు విస్తీర్ణం తగ్గడం ప్రమాదకర సంకేతమని చెప్పారు. వ్యవసాయాన్ని లాభసాటి చేయడానికి, ప్రతి ఇంటా లాభాల పంట పండించడానికి వ్యవసాయానికి డిజిటల్ మార్కెటింగ్ అనుసంధానమే అసలు సిసలు పరిష్కారమని చెప్పారు గేదెల శ్రీనుబాబు. ఆరుగాలం కష్టించి పనిచేసే రైతుని ఉద్దేశించి బురదబుక్కి బువ్వ పెడతారంటారు, అన్నదాత అని కొనియాడతారు. కానీ సంప్రదాయ వ్యవసాయం యాంత్రీకరణకి చొరవలేకపోవడం, అందివచ్చిన డిజిటల్ కాలంలో ప్రపంచం ఒక కుగ్రామమైనా మార్కెటింగ్ సౌకర్యం లేకపోవడంతో రైతులు వ్యవసాయాన్ని వీడుతున్నారని గేదెల శ్రీనుబాబు ఆవేదన వ్యక్తం చేశారు. అగ్రికల్చర్ని వీడకుండా అక్కడి నుంచే బిజినెస్ కల్చర్ వైపు రైతుల్ని పరివర్తన చేయడం ద్వారా వ్యవసాయ విప్లవం సాధ్యమవుతుందన్నారు. డిజిటల్ మార్కెటింగ్ ద్వారా వ్యవసాయాన్ని అగ్రిప్రెన్యూర్షిప్గా మార్చడానికి అవసరమైన రోడ్ మ్యాప్ను శ్రీకాకుళం వేదికగా పల్సస్ సీఈఓ ఆవిష్కరించారు.
అగ్రి బిజినెస్లో డిజిటల్ మార్కెటింగ్దే కీలక పాత్ర అని శ్రీనుబాబు వివరించారు. విత్తనాలు వేసి పంటలు పండించే రైతులు ఇకపై డిజిటల్ విత్తనాలు వేయడం ద్వారా లాభాల పంటలు పండించుకోవచ్చన్నారు. డిజిటల్ విత్తనాలు అంటే నాటేవి కాదని, వ్యవసాయానికి డిజిటల్ టెక్నాలజీ, డిజిటల్ మార్కెటింగ్ని అనుసంధానించడమేనన్నారు. ప్రతి రైతు పారిశ్రామికవేత్త స్థాయికి ఎదగాలని లక్ష్యంగా పెట్టుకున్నామని, ఈ విప్లవానికి శ్రీకాకుళంలో శ్రీకారం చుట్టామని, ఇది ఆంధ్రప్రదేశ్ అంతటా విస్తరిస్తే వ్యవసాయ విప్లవం వచ్చి నూతన శకానికి నాంది పలుకుతుందన్నారు గేదెల శ్రీనుబాబు.
ఉత్తరాంధ్ర రైతు సదస్సు చాలా దిగ్విజయంగా ఇనిషియేట్ చేశాము. ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి రైతు బిడ్డని ఒక పారిశ్రామికవేత్తగా తీర్చిదిద్దే విధంగా ఈరోజు ఇక్కడ మనం ఇనిషియేట్ చేస్తున్నాం. ప్రతి దానికి మన శ్రీకాకుళమే ఆద్యం కాబట్టి నేను కూడా ఒక రైతు బిడ్డనై ఉండి శ్రీకాకుళంలో పుట్టి పెరిగాను కాబట్టి మన శ్రీకాకుళం రైతులతో కానీ స్టార్ట్ చేసుకుంటే ఉత్తరాంధ్రలో ఉన్న రైతులందరినీ సేంద్రియ ఉత్పత్తుల వైపు వాళ్ళని కొంతవరకు ప్రోత్సహించి ప్రతి రైతు బిడ్డని ఒక పారిశ్రామికవేత్తగా తీర్చిదిద్దే విధంగా వాళ్ళకి డిజిటల్ మార్కెటింగ్లోని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లోని తదితర అప్కమింగ్ రంగాలు ఏవైతే ఉంటాయో ఆ రంగాల్లో వాళ్ళకి కొంతవరకు శిక్షణ ఇచ్చి ఆన్లైన్లో ప్రొడక్ట్స్ ఇక్కడి నుంచే డైరెక్ట్గా అమ్మే విధంగా వాళ్ళకి తగిన శిక్షణ ఇచ్చి తద్వారా రైతులకి కావలసిన ఆదాయం చేకూర్చి ఈ ఉత్తరాంధ్ర మేధో వలసల్ని తగ్గించవలసిన అవసరం ఉంది అనే దాని మీద ఈరోజు ఇక్కడ మనం ఈ సమావేశం, ఈ సదస్సు పెట్టడం జరిగింది. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, ఉత్తరాంధ్ర నుంచి గత 15 నుంచి 20 సంవత్సరాల్లో దాదాపుగా 30 లక్షల మంది వలసపోయారు. ఈ వలసలను నిరోధించాలి, మన రైతులను బాగుపరచాలంటే రైతుల్ని చైతన్యపరచాలి. తద్వారా సేంద్రియ ఉత్పత్తులను మన ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో సేంద్రియ ఉత్పత్తులను పెంచి రెగ్యులర్గా వాడే చెరుకు అలాగే వరి కాకుండా వాణిజ్య పంటల వైపు, ఉద్యాన పంటల వైపు వాళ్ళని మళ్లించి ఆ ఉత్పత్తులని వాళ్ళ వాళ్ళ పిల్లల ద్వారా డిజిటల్ మార్కెటింగ్ ద్వారా ప్రపంచం అంతటికీ అలాగే మిగిలిన సిటీస్ ఆఫ్ ఇండియా కూడా ఎక్స్పోర్ట్ చేయగలిగితే ప్రతి ఉత్తరాంధ్ర రైతు బిడ్డ ఒక పారిశ్రామికవేత్తగా ఎదిగే అవకాశం ఉంది.
అగ్రిప్రెన్యూర్షిప్ కోసం తాము తలపెట్టిన రైతు సాధికారత యాత్రలు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో జరిగాయని తెలిపారు. శ్రీనుబాబు తాను ఆవిష్కరించిన విజన్ డాక్యుమెంట్ని 10,000 మందికి పైగా రైతులకు చేరవేశామన్నారు. శ్రీకాకుళం సభలో రైతులు, వారి కుటుంబాలు, వేలాది మంది హాజరై భవిష్యత్తు వ్యవసాయ రంగాన్ని లాభసాటిగా మార్చుకునే ప్రణాళికలు పాటిస్తామన్నారు. రైతు బాగుంటేనే ఆ ఊరు, ఆ ప్రాంతం బాగుంటుంది. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో వ్యవసాయ రంగం పాత్ర చాలా ముఖ్యమైనది. శ్రామిక జనాభాలో 62.17% ఇప్పటికీ వ్యవసాయ, వ్యవసాయ అనుబంధ రంగాలపై ఆధారపడి ఉన్నారు. అలాంటి వ్యవసాయ రంగాన్ని ప్రభుత్వాలు, పాలకులు పట్టించుకోలేదు. ఫలితంగా వ్యవసాయం భారమై రైతులు వలస వెళ్లిపోయే దుస్థితి. అలాంటి పరిస్థితిని పోగొట్టడానికి, రైతు కళ్లలో ఆనందం చూడడానికి పల్సస్ సీఈఓ గేదెల శ్రీనుబాబు అనేక రైతు సదస్సులతో సరికొత్త ప్రతిపాదనలు తెస్తున్నారు. రైతులు, ప్రభుత్వాలు గేదెల శ్రీనుబాబు సూచనలతో వ్యవసాయం కొత్త పుంతలు తొక్కే అవకాశం ఉందని పలువురు అభిప్రాయపడుతున్నారు. రైతుల ఇంట సిరులు పంట కురుస్తుందని చెబుతున్నారు.